Welcome to S P News. ఆడబిడ్డలకు కంబాల ప్రతి నెల రెండు వేల రూపాయలు ఆర్థిక సహాయం. కాకినాడ జిల్లా గండేపల్లి గ్రామానికి చెందిన కటకం రమణ లివర్ ప్రాబ్లంతో బాధపడుతున్నారు. గతంలో ఆయనకు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు పదివేల రూపాయలు ఆర్థిక సహాయం చేశారు. ఆయనకు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. వారు త్రిబుల్ IT చదువుతున్నారు. ఇద్దరు అమ్మాయిలకు ఖర్చుల నిమిత్తం ప్రతి నెల ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల చొప్పున ఇద్దరు రెండు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేస్తున్నట్లు కంబాల శ్రీనివాసరావు తెలియజేశారు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతకు జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడు, మీకు అందరికీ తెలిసిందే. గండేపల్లి నుంచి కట్టుకుని రమణ గారు వచ్చారు. వారికి ఆల్రెడీ పట్టుకు సంబంధించి ఆ యొక్క లివర్ ప్రాబ్లం ఏదో ఉండి మొత్తం మీద
Hemophilia sir. Hernia plus hemophilia.
haemophilia Hernia plus haemophilias ఉంది. వాళ్ళు వేలూరు వెళ్ళి వచ్చారు. దానికోసం నేను పదివేలు సహాయం చేశాను అది. తర్వాత ఆయనకి ఇద్దరు కుమార్తెలు, వీళ్ళిద్దరూ కూడా త్రిబుల్ IT చేస్తున్నారు శ్రీకాకుళంలోని. భగవంతుడు ఒక చోట కిటికీ మూస్తే ఇంకో చోట తలుపు తీశారంటారు. అలాగే వీళ్ళిద్దరూ కూడా బాగా సరస్వతి పిల్లల్లా ఉన్నారు. వీళ్ళిద్దరు కూడా చూడడానికి ముచ్చటగా ఉన్నారు. పాపం వీళ్ళు వీళ్ళకి అన్నీ ఫ్రీగా వస్తున్నాయి అనుకుంటాను. నేను వాళ్ళకి చిన్న చిన్న ఖర్చులు ఉంటాయి, వాళ్ళు ఎవరిని అడగ అడగాలో కూడా తెలియదు. వాళ్ళ నాన్నగారు చిన్న వ్యాపారం అది. అందుకోసం చెప్పి ప్రతి నెల ఇద్దరికి చెరుకు వెయ్యి రూపాయలు, ఆడపిల్లలకి ఏవైతే అవసరాలు ఉంటాయో ఆ ఖర్చుల కోసం రెండు వేల రూపాయలు ఇవ్వడానికి నిర్ణయం జరిగింది. ఆ విషయాన్ని మీకు తెలియజేస్తూ మీ కంబాల శ్రీనివాసరావు.